హలో, నేను మిస్ఎస్ రావు. చాలా కాలం తర్వాత కాటా ఆమ్రపాలి ఐఏఎస్ తలుక్కున మెరిశారు. ఎక్కడో తెలుసా? కోటప్పకొండ దగ్గర. ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు కోటప్పకొండకి వెళ్ళారు. అక్కడ దర్శనం చేసుకోవడానికి వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారి పక్కన కాటా ఆమ్రపాలి గారు కనిపించారు. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతూ ఆవిడ కోటప్పకొండ దర్శనానికి చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళడం జరిగింది. ఆవిడ టూరిజం ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. సో ఆ సెక్రటరీగా సెక్రటరీ హోదాలో ఉన్నారు కాబట్టి అది టూరిజం ప్లేస్ కింద వస్తుంది, ఆధ్యాత్మిక టూరిజం ప్లేస్ కింద వస్తుంది కోటప్పకొండ. బహుశా ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించి తీసుకెళ్ళటానికి వచ్చారు అని చెప్పి తెలుస్తుంది. ఇది అఫీషియల్గా మనకు కనిపించినటువంటి దృశ్యం. అయితే కాటా ఆమ్రపాలి ఆవిడ సుదీర్ఘమైనటువంటి లీవ్లో వెళ్ళిపోయారు అనేది తెలుస్తుంది. ఏ సందర్భంలో ఎప్పుడు వెళ్ళిపోయారంటే ఆ మధ్యకాలంలో విజయవాడలో అక్కడ water sea sea plane sea plane ఆవిష్కరణ సందర్భంగా ఆవిడ ఉండాలి, ఎందుకంటే టూరిజానికి సంబంధించినటువంటి కార్యక్రమం అది. కానీ సీ ప్లేన్ ఆవిష్కరణ సందర్భంగా ఆవిడ కనిపించలేదు. దీంతో ఆవిడ మిస్ అయిపోయారు, ఆమ్రపాలి గారు కనిపించలేదు, సెక్రటరీ అయినప్పటికి కూడా ఆ కార్యక్రమంలో ఎక్కడా కనిపించలేదు అనేటువంటిది వినిపించింది. ఆ సందర్భంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసినప్పుడు దాదాపుగా ఒక ట్వంటీ డేస్ లీవ్ మీద వెళ్ళిపోయారు ఆవిడ అని చెప్పి తెలిసింది. అయితే మళ్ళీ ఆవిడ ఆంధ్రప్రదేశ్ క్యాడర్ కాబట్టి ఆవిడ విధుల్లో జాయిన్ అవుతారా లేదా అనేటువంటి ఒక చర్చ బాగా జరిగింది ఐఏఎస్ సర్కిల్స్లో. దానికి కారణం ఏంటంటే కీలకమైనటువంటి పదవులు, కీలకమైనటువంటి శాఖల్లో తెలంగాణలో ఆవిడ విధులు నిర్వహించారు. కలెక్టర్గా చేశారు, తర్వాత గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గా ఉంటూ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాల్సి హైదరాబాద్ను వదిలిపెట్టి. దానికి కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం క్లియర్ కట్గా కొన్ని ఆర్డర్స్ పాస్ చేసింది. ఏం పాస్ చేసింది అని అంటే ఆంధ్రప్రదేశ్ క్యాడర్ తెలంగాణలో ఎవరైనా ఉంటే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోండి, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ క్యాడర్ ఎవరైనా ఉంటే తెలంగాణకి వెళ్ళిపోండి అని చెప్పి ఆర్డర్స్ పాస్ చేశారు. దాని మీద వాళ్ళు కోర్టులో ఫైట్ చేశారు. బట్ కోర్టు నో అంది. ఇవన్నీ జరిగిన తర్వాత లీగల్ ప్రాసెస్, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆర్డర్స్, వీటన్నిటిని పరిశీలించిన తర్వాత ఇక లాభం లేదు, మరో అవకాశం లేదు, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క ఆర్డర్స్ని ఒబే చేయాల్సిందని చెప్పి భావించినటువంటి కాట్రా ఆమ్రపాలి ఆంధ్రప్రదేశ్లో టూరిజం శాఖ సెక్రటరీగా బాధ్యతలను స్వీకరించినట్టు కోటప్పకొండలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర కనిపించినప్పుడు మనం ఒక నిర్ధారణకి రావచ్చు అని అనిపించింది. మరి ఇప్పుడు టూరిజంలో ఆవిడ ఏం చేయబోతున్నారు? ఎందుకంటే డైనమిక్ ఐఏఎస్ అటు తెలంగాణలో చూసాం, అలాగే గ్రేటర్ హైదరాబాద్లో కూడా మనం చూసాం. గ్రేటర్ హైదరాబాద్లో యాక్చువల్గా హైడ్రో ప్రాజెక్ట్ ఆవిడ చేతుల మీదుగా జరగాలి. మూసీ ప్రక్షాళన అనేది ఒక పెద్ద బృహత్తర కార్యక్రమాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆవిడ భుజస్కంధాల మీద ఉంచాలనుకున్నారు. కానీ అనూహ్యమైనటువంటి పరిణామాల క్రమంలో ఆవిడ ఆంధ్రప్రదేశ్కి వెళ్లాల్సి వచ్చింది. అంతకుముందు వరంగల్ కమిషనర్గా కానీ లేదా కలెక్టర్గా కానీ ఆవిడ చేసినటువంటి అభివృద్ధి కానీ, ఆవిడ రూపకల్పన చేసినటువంటి ప్రణాళికలు కానీ ప్రశంసల్లో అందుకున్నాయి. అలాగే ప్రజల మన్ననలు కూడా పొందాయి కూడా. అందుకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆవిడ ఏం చేయబోతున్నారు అనే దాని మీద అందరి ఆసక్తి కూడా పెరిగింది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి పర్యాటక ప్రాంతాలని ప్రపంచ పర్యాటక ప్రాంతాలుగా ఎలివేట్ చేయాలి అనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అంతేకాదు, అక్కడ ఉండేటువంటి దేవాలయాలు, ఆ దేవాలయాలను ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రాలుగా ఎలివేట్ చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అందుకే ఇటీవల కాలంలో టూరిజం పాలసీని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఆ టూరిజం పాలసీ ప్రకారం విదేశీ పెట్టుబడులు కూడా ఆకర్షించాలి. పెద్ద ఎత్తున విదేశీ పెట్టుబడులు వస్తేనే టూరిజం ప్రపంచ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఎలివేట్ కాదు అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. అందుకే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా ప్రణాళికలు తయారు చేసినటువంటి బిజీలో కాట్రా ఆమ్రపాలి ఐఏఎస్ గారు ఉన్నారు. ఇదే చర్చ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో కూడా. అయితే టూరిజం శాఖ మంత్రిగా గతంలో రోజా గారు చేశారు. ఆ సందర్భంగా రిషికొండ ఐదు వందల యాభై కోట్లు పెట్టి నిర్మించారు. ఆ ఫండ్స్ అన్నీ కూడా టూరిజం శాఖ నుంచి వెళ్ళాయి. అలాగే రిషికొండను నిర్మించడానికి ముందు అక్కడ ఉండేటువంటి కాటేజీల్ని కూల్చేశారు. ఆ కాటేజీల్లో ఉండేటువంటి ఫర్నిచరు దాదాపు నాలుగైదు కోట్ల రూపాయలు విలువైనటువంటి ఫర్నిచరు అది మాయమైపోయింది అని చెప్పి ఆల్రెడీ పేపర్లో మీడియాలో వచ్చినటువంటి పుంఖాను పుంఖాల వార్తలు. మరి ఆ ఫర్నిచర్ ఎక్కడుంది, ఎటుపోయింది, దాన్ని అమ్మేశారా అని అంటే ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. వాస్తవంగా ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించిన ఫర్నిచర్ కానీ ఇవన్నీ కూడా విలువైనటువంటి వస్తువులు ఉన్నప్పుడు వాటిని వేలం వేస్తారు. ఆ ప్రక్రియ ఎక్కడా జరగలేదు అని చెప్పి తెలుస్తుంది. మరి దానికి సంబంధించినటువంటి ఫైల్ పుటప్ చేస్తున్నారా ఆమ్రపాలి గారు అని అంటే అవును, అదే పనిలో ఉన్నారని చెప్పి కొంతమంది అంటూ ఉన్నారు. మరి రిషికొండకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విలువైన ఖరీదైనటువంటి ఇంటీరియర్స్ని కొనుగోలు చేసి అక్కడ ఉంచారు. అక్కడ ఏర్పాటు చేసిన కమ్మోడ్ దగ్గర నుంచి మొత్తం ఇంటీరియర్స్ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారే ఆశ్చర్యపోయారు. కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా అడ్వాన్స్డ్గా టెక్నాలజీ కానీ లేదంటే అడ్వాన్స్డ్గా ఉండేటువంటి ఈ ఇంటీరియర్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఆయన దగ్గర ఉంటుంది, ఆయన తెలుసుకుంటూ ఉంటారు కూడా. ఆయనే ఒక విజనరీగా ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారే రిషికొండను చూసిన తర్వాత ఆశ్చర్యపోయారు. ఐదు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఆ రిషికొండను నిర్మించుకోవడంతో పాటు ఇంటీరియర్స్ ఖరీదైనటువంటి వాటిని ఏర్పాటు చేసుకోవటం అనేది భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఆ విధంగా వ్యవహరించలేదు, ఆ విధంగా ఖర్చు పెట్టలేదని చెప్పి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. మరి దాని మీద ఎంక్వైరీ వేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి ఆమ్రపాలి సెక్రటరీ హోదాలో దాని మీద విచారణ చేస్తే అసలు ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఎందుకని, ఎక్కడెక్కడి నుంచి అసలు వీళ్ళు ఈ ఖరీదైనటువంటి విలాసవంతమైనటువంటి వస్తువులు తీసుకొచ్చారు, వాటికి టెండర్ పిలిచారా లేదంటే మౌఖిక ఆదేశాలతోటే వీటన్నిటిని తీసుకొచ్చారని ఎంక్వైరీ చేస్తే ఏ విధంగా అయితే ఫార్ములా ఈ రేస్ సంబంధించి మనీ లాండరింగ్కి పాల్పడ్డారు కేటీఆర్ అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో అదే తరహాలో రిషికొండ విషయంలో కూడా బయట పెట్టేటువంటి అవకాశం ఉందని చెప్పి టూరిజంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు చెప్తున్నటువంటి, చర్చించుకుంటున్నటువంటి మాట. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళకి కూడా టూరిజం పరిధిలో ఉండేటువంటి, టూరిజం శాఖ ఆధీనంలో ఉండేటువంటి టూరిజం శాఖ ఆస్తులు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు క్యాడర్ దగ్గర ఉన్నాయి అని చెప్పి వినిపిస్తుంది. ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి కందుల దుర్గేష్ కానీ లేదా కట్రా ఆమ్రపాలి సెక్రటరీ కానీ వాటి మీద ఇప్పటి వరకు దృష్టి సారించలేదు. రెస్టారెంట్లు కానీ లేదా లీజ్కి ఇచ్చినటువంటి ల్యాండ్స్ కానీ హోటల్స్ కానీ వీటన్నిటినీ పరిశీలించాలి. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా అయితే టూరిజం శాఖ నడుస్తుందో అదే తరహాలో నడుస్తుంది తప్పితే ఎలాంటి మార్పులు జరగలేదు, చేర్పులు కూడా జరగలేదు అని చెప్పి తెలుస్తుంది. మరి ఈ మొత్తం శాఖను ప్రక్షాళన చేయడానికి ఆమ్రపాలి ఇప్పుడు కసరత్తు చేస్తున్నారా? నిశ్శబ్ద విప్లవం మాదిరిగా ఆవిడ బ్లూ ప్రింట్ని తయారు చేసి ఒకేసారి బ్లోఅవుట్ చేయబోతున్నారా? లేదంటే సైలెంట్గా ఆవిడ మళ్ళీ తెలంగాణకు వచ్చేటువంటి అవకాశం ఉందా డిప్యుటేషన్ మీద అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.